అగ్ని ప్రమాదానికి గురైన ఓ రవాణా నౌకను భారత నేవీ సిబ్బంది రక్షించారు. ఈ ఘటన కేరళలోని కార్వార్కు 17 నాటికల్ మైళ్ళ దూరంలో జరిగింది. మార్క్స్ ఫ్రాంక్ఫర్ట్ అనే నౌక సముద్రంలో ప్రయాణిస్తూ ఉండగా అకస్మాత్తుగా మంటలు చెలరేగాయి. సమాచారం అందుకున్న వెంటనే సచిత్, సుజిత్, సామ్రాట్ కోస్ట్ గార్డు నౌకలు సంఘటన స్థలానికి చేరుకొని మంటలు అదుపు చేశారు. మంటలు అదుపులోకి వచ్చిన భారీ పొగ వెలువడుతూనే ఉంది.